నమస్కారం హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం ప్రతి ప్రజల కోసం నున్న గ్రామంలోని వికాస్ విద్యా సంస్థల యందు మెగా జాబ్ మేళా నిర్వహించారు జాబ్ మేళాలో పేరొందిన కంపెనీలు వాళ్ళ ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహించారు వివిధ ప్రాంతాల నుంచి ఎనిమిది వందలు పైగా విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు విద్యార్థి విద్యార్థులు వివిధ కంపెనీలు నిర్వహించిన ఇంటర్వ్యూలలో పాల్గొన్నారు రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు వివిధ కంపెనీలలో ఉద్యోగాలు సాధించారు అని వికాస్ విద్యా సంస్థల ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ ఎస్ కిషోర్ బాబు తెలియజేశారు రిగార్డింగ్ అవర్ హెల్త్ రిగార్డింగ్ రిగార్డింగ్ మిషన్స్ ఉన్నాయి మార్కెట్లో ప్యాకేజ్ ప్రౌదీకర ప్రేకేజ్ ఈ గుడ్ మార్నింగ్ అండి మై సర్ఫ్ ఐఎమ్ రాజ్ రాజ్ గ్రూప్స్ కంపెనీ సిఈఓ నేను అండ్ అన్ని మేనేజింగ్ డైరెక్టర్ ఆల్సో అండ్ దీస్ ఆర్ మై మేనేజర్స్ టు మై కంపెనీ మిస్టర్ మణికంఠ సారీ శ్రీరామ్ అండ్ శ్రీ ఇజు లావణి రాజ్ గ్రూప్స్ కంపెనీ విఆర్ ఫ్రమ్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇన్ టు ఇండస్ట్రీ ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆల్మోస్ట్ వీఆర్ హ్యావింగ్ ఆల్మోస్ట్ టెన్ ప్లస్ బిజినెసెస్ వీఆర్ వెరీ స్ట్రాంగ్ ఇన్ టు హెచ్ఆర్ వింగ్ హెచ్ఆర్ వింగ్ అంటే మా కంపెనీకి మాత్రమే కాకుండా ఈచ్ అండ్ ఎవ్రీ కంపెనీకి మ్యాన్ పవర్ ఎక్విట్మెంట్ పిగర్ సర్వీస్ చేస్తూ ఉంటాము ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఫిఫ్టీ హండ్రెడ్ క్లయింట్స్ మేము సర్వీస్ చేస్తున్నాము ఓకే అట్ ది సేమ్ టైమ్ ఆల్మోస్ట్ లాక్స్ ఆఫ్ ప్లేస్మెంట్స్ విత్ గివెన్ యాక్చువల్ ఇది మా స్ట్రెంత్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ హెచ్ఆర్ మాత్రమే కాకుండా వీ అదర్ బిజినెసెస్ లైక్ వాటర్ మేనేజ్మెంట్ ఆల్ఫ్లైన్ వాటర్ని ఓన్ రన్తో ఆర్జీ హైడ్రోలోఫిన్ మీరు లాంచర్ యాక్చువల్లీ అండ్ వీఆర్ హ్యావింగ్ హోమ్ ఆటోమేషన్ అనమాట ఆర్జీ వన్ అప్ మా సొల్యూషన్స్ అండ్ వీఆర్ ఇన్ కన్స్ట్రక్షన్స్ వీఆర్ ఇంటీరియర్స్ అండ్ వీఆర్ అబౌట్ టు స్టార్ట్ ఫార్ మై ఇండస్ట్రీ ఆల్సో ఆల్మోస్ట్ టెన్ ప్లస్ వింగ్స్ వీఆర్ హ్యాపీ సో ఈ రోజున ఇక్కడికి మేము వచ్చింది థర్డ్ టైం టెంషన్ని ఆల్ ఆల్రెడీ టూ టైమ్స్ వచ్చినాము వికాస్ కాలేజ్ నుంచి సో వీఆర్ వెరీ థ్యాంక్ ఫుల్ టు బికాస్ కాలేజ్ మేనేజ్మెంట్ బికాస్ దే గి వెరె స్ట్రాంగ్ సపోర్ట్ ఆర్స్ లాస్ట్ టైం మనం ఆల్మోస్ట్ వన్ థర్టీ పీపుల్ అటెండ్ ఓన్లీ కాలేజ్ బట్ నవ్వు స్కూల్ క్యాంపస్ ప్లాన్ ఆల్మోస్ట్ అప్ టు నౌ ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ పీపుల్ స్టిల్ వీఆర్ గోయింగ్ టు ఎక్స్పెక్టింగ్ మోర్ అండ్